ఓం నమో వెంకటేశాయ. ఏడు శనివారాల వ్రతంలో ఇది రెండో రోజు పూజ అనమాట. ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో అయితే చాలా బాగా రీచ్ వెళ్ళింది. రెండో రోజు పూజ ఎలా చేసుకున్నా చూపిస్తాను. యాక్చువల్లీ నేను ఈ పూజ మొదలెట్టి అప్పటికే 4 వారాలు అయితే అవుతుందన్నమాట. రెండో వారం నేను ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేనైతే ఎర్లీ మార్నింగ్ 2కి అయితే లెగుస్తున్నానండి. ఆ టైంకి లేచి ప్రసాదాలు దేవుడి కాడ అన్నీ రెడీ చేసుకుని పూజ అంతా చేసుకున్నప్పటికైతే 5, 5:30 అయితే అవుతుంది. ఎలుగు రాకుండానే పూజ అన్నది చాలా బాగా చేసుకుంటున్నాను. సోమవారికి ఎంతో ఇష్టమైన నల్ల చిమిలి ఉండలు కూడా చేశానండి. ఇది ప్రతి వారం కూడా ఖచ్చితంగా పెడుతున్నాను అనమాట. ఆ ఉండలు ఇంకా సలివిడి వడపప్పు పానకం అయితే ఉంటాయి. దాంతోపాటు పిండి దీపాలు అనమాట. విడిగా చేసి ప్రసాదాలు ఒకటే మారుతుంది తప్ప ఈ మాత్రం ప్రతి వారం కూడా పెడతాను. సో దీపాలకైతే కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ పీఠం అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా కింద అయితే అలాగా పసుపు నీళ్ళు వేసుకుని పసుపు అంతా రాసి ముగ్గు పెట్టేశాను అనమాట. పీఠం అంతా రెడీ చేసి ఇంకా సోమవారి ఫోటో అయితే పెట్టేసిన తర్వాత ఇంకా తులసి ఆకులు అయితే వేసానండి. యాక్చువల్లీ ఇక్కడ తులసి ఆకులతో అమ్మరనమాట. ఎక్కడో ఒక ఆవును అడిగి తీసి తెచ్చుకుని అలా మాల కింద కట్టి సోమవారికి అయితే వేసాను. పిండి దీపాలు కూడా చేశానండి. ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇంకా నామాలు పెట్టేసి ఇంకా ఆ సోమవారికి అయితే నేను అభిషేకం అయితే చేసుకుంటున్నాను.
ప్రతి వారం కూడా చేస్తున్నానండి. సో ఇప్పుడైతే నేను పసుపు, కుంకుమ, గంధం, వాటర్ వేసిన తర్వాత పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇవన్నీ వేసుకుని కూడా సోమవారికి అయితే అభిషేకం చేసిన తర్వాత ఇంకా ఆ ధూపం చూపించిన తర్వాత సోమవారం అంతా క్లీన్ చేసుకొని ఇంకా తమలపాకులో బియ్యం వేసుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని సోమవారిని అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా 7 తమలపాకులు తీసుకుని వాటికి పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండి దీపాలు కూడా పెట్టుకున్నానండి. నేను దీపాల్లో వచ్చేసి 7 ఒత్తులు అయితే వేసాను అనమాట. సో ఒక్కొక్క దీపానికి 7 ఒత్తులు అయితే వేసుకుని అలా పెట్టేసుకున్న తర్వాత నేను ప్రిపేర్ చేసిన పిండి వంటలన్నీ పెట్టుకుని సోమవారికి ఎంతో ఇష్టమైన లడ్డూలు కూడా పెట్టుకున్నానండి. ఏదైనా సరే 7 పెడితే చాలా మంచిది అంట. సో అందుకే నేను 7 లడ్డూలు అయితే పెట్టి ఇంకా అరటిపళ్ళు కూడా 7 అయితే పెట్టుకుని సోమవారి పూజ అయితే చేసుకున్నాను. యూట్యూబ్లో మనకి పూజా విధానం ఎలా చేసుకోవాలన్నది పంతులు గారు అయితే అన్ని వివరంగా చేస్తున్నారండి. సో ఆయన వీడియో పెట్టుకుని నేను మొత్తం పూజ అంతా చేసుకున్నాను అనమాట. రెండో రోజు పూజ చాలా బాగా జరిగింది. ఈ వీడియోకి నేను సాంగ్ పెడుతుంటే నాకు యూట్యూబ్లో కాపీరైట్ అయితే వస్తుంది, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.